నమస్తే, welcome to VN Voice of Nation. Siddipet జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలో నీలం మధు ముదిరాజ్ పర్యటన. సిద్దిపేట ముదిరాజుల సమస్యల పరిష్కారానికి, హక్కుల సాధనకు కృషి చేయాలి అని గజ్వేల్ ముదిరాజ్ సంఘం నాయకులు నీలం మధు దృష్టికి తీసుకువచ్చారు. నీలం మధు కాంగ్రెస్ పార్టీలో చేరికను మరియు బీసీ కులగణనను స్వాగతిస్తూ నీలం మధును ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని మల్లారెడ్డి గార్డెన్స్ లో ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నేత నీలం మధును ఘనంగా సత్కరించారు. ముదిరాజ్ కులస్తుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలి అని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వాలు మారినా ముదిరాజ్ సామాజిక వర్గానికి న్యాయం జరగట్లేదని వాపోయారు. ముదిరాజ్లను బీసీడీ నుంచి బీసీఏలోకి మార్చాలి అని కోరారు. అనంతరం నీలం మధు ముదిరాజ్ మాట్లాడుతూ ముదిరాజ్ సామాజిక వర్గ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు సామాజిక న్యాయం చేసే దిశగా పాలన కొనసాగిస్తుందని తెలిపారు. ముదిరాజ్ రాష్ట్ర కన్వీనర్, తెలంగాణ ముదిరాజ్ మహాసంఘం అల్లుడు జగన్ ముదిరాజ్, రాష్ట్ర కో కన్వీనర్ గుంటుక శ్రీనివాస్, గొడుగు స్వామి, తలారి భిక్షపతి, డాక్టర్ లింగ సత్యనారాయణ, రాగుల రాజు, శ్రీరాములు, నరసింహులు, ఇండ్ల కనకయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆ కుటుంబానికి ఆర్థిక సాయం 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేసినాం. ఆర్థిక సాయం చేసిన తర్వాత కూడా మా కుల బంధువులందరూ కూడా గజ్వేల్ కాన్స్టిట్యున్సీకి వచ్చిరన్న, మీ అందరికీ మేము సన్మాన కార్యక్రమం చేస్తామన్నా, మీకు సన్మానం చేస్తాం గజ్వేల్ తరఫున అని చెప్పి ఇక్కడికి పిలిచి మా సీనన్న అధ్యక్షుడు, అదేవిధంగా మండల అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు, అదేవిధంగా జేఏసీ నాయకులు, కార్యకర్తలు, ఎన్ఎంఆర్ కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ పిలిచి ఘనంగా సన్మానం తెలిపినారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా నేను ఎందుకంటే మొన్ననే ప్రజా ప్రభుత్వం, ప్రజాపాలన, ముఖ్యమంత్రి రేవంత్ అన్న సమక్షంలో మేము కాంగ్రెస్ లో జాయిన్ అయినాం. మా సమస్యలు ఎక్కువ ముదిరాజుల సమస్యలు కూడా గజ్వేల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఫంక్షన్ హాల్ సమస్యలైనా, ఫిషరీస్ అయినా, అదేవిధంగా గ్రామాలలో ఉన్న సమస్యలన్నీ కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. అట్లనే ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజు సమస్యలన్నీ కూడా నాకు బీసీడీ నుంచి బీసీఏలకు తీసుకురావాలి అని చెప్పి తెలియజేశారు. మనకన్నా ముందే కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పెట్టారు. మేనిఫెస్టో ప్రకారం కూడా మొన్ననే బీసీ కులగణనలు తీర్మానం జరిగింది. ఆ బీసీ కులగణనలు తీర్మానం చేసినందుకు కూడా మేము ముఖ్యమంత్రి గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి కూడా మా ముదిరాజ్ జాతి తరపున, అదేవిధంగా బీసీ కులాల తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బీసీలకు అన్ని వర్గాలకు అండనిచ్చే ప్రభుత్వం ప్రజాపాలన తెలియజేస్తున్న మా ముఖ్యమంత్రికి మేము అందరం కూడా ఎప్పుడు మీకు తోడుంటామన్నా, రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మేము అన్ని కూడా అన్నిటికీ అన్ని సీట్లు కూడా గెలిచేటట్టు ప్రయత్నం చేస్తాం, గెలిపిస్తామని కూడా తెలియజేసి మా అందరూ కుల సంఘ నాయకులు కూడా నాకు తెలియజేసారు. ఖచ్చితంగా ఈ సమస్యలు ఏవైతే ముదిరాజ్ జాతికి జరుగుతున్న అన్యాయాలు అవన్నీ కూడా నాకు దృష్టికి తీసుకొచ్చారు. నేను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి మా కుల సంఘ నాయకులు జిల్లాల నుంచి జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రి గారు తీసుకెళ్లి అక్కడ మన సమస్యలు చెప్పి అవి పరిష్కరించుకుంటామని తెలియజేస్తున్నా. ఈ గజ్వేల్ కాన్స్టిట్యున్సీ ఇంత ఘనంగా నాకు సత్కరించి సన్మానం చేసినందుకు కూడా వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు ఇక్కడ కాలు పెట్టింది ఎందుకంటే ముదిరాజుల సమస్త దరిద్రాలకు ఇక్కడ పరిష్కారము నీలం మధురనే. తెలంగాణ రాష్ట్రంలో.